ఈ సృష్టి, ఈ సర్వమానవాళి, ఈ సమస్తము దేవుడు ఎలా సృష్టించాడో తెలుసుకుందాం. సత్యాన్ని మాత్రమే అంగీకరిద్దాం. అనేక గ్రంథాలు వ్రాయబడి ఉన్నాయి. ఆ గ్రంథాలలో మనము చదివినప్పుడు అవి నమ్మశక్యముగా ఉన్నాయా లేదా? దేవుడు అంటే అది ఒక అద్భుతం, అది ఒక అద్భుతమైన శక్తి, అదో మహిమ. ఆయన నోటి మాట చేత ఏమైనా సరే సృజించగలడు. అటువంటి శక్తివంతుడు అన్నమాట. ఋగ్వేదం చెబుతుంది, ఆయనకు కాళ్ళు, చేతులు, నోరు, ముక్కు, చెవి, మానవుని వంటి అవయవములు ఆయనకు లేవు. అయినను ఆయన సమస్తమును చూడగలడు, సమస్తమును వినగలడు. ఈ సమస్తమును నడిపిస్తున్నవాడు ఆ పరమాత్మ. ఆ పరమాత్ముని స్వరూపమును చూసిన మానవుడు ఎవ్వరూ లేరు. ఎవ్వరు కూడా ఆ పరమాత్మను చూసిన వారు ఎవ్వరూ లేరు అని ఋగ్వేదం చెబుతుంది. దేవి భాగవతంలో కూడా ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ ముగ్గురు కూడా ఆ యొక్క మాట అనుకుంటూ ఉన్నారు. ఏమిటంటే, ఇదిగో ఈ నరులు, ఈ ఋషులు మనము ఈ సృష్టినంతా చేశామని, సృష్టికర్తలమని మనకు వారు తపస్సులు చేస్తూ ఉన్నారు అమాయకులు. ఆ పరమాత్మే సమస్తమును జరిగించుచున్నాడు. మన ద్వారా ఈ పనులు సమస్తము చేయించుచున్నాడు. ఇవి వేదములను ఎరిగిన వారు మాత్రమే వాటిని గ్రహించగలరు అని ఆ యొక్క దేవి భాగవతంలో వ్రాయబడి ఉంది. ఒకరు చెప్పిన మాట కాదు కానీ దేవి భాగవతం చదవండి, వేదాలు చదవండి, సత్యాన్ని తెలుసుకోండి. స్వార్థపరుడు అనేక రకాలుగా మనుషులను తప్పు త్రోవలు పట్టిస్తూ ఉన్నారు. వారి మాటలు విన్నారు, వింటున్నారు, కానీ చెప్పిన దానినే సత్యం అనుకుని చెడు మార్గంలో నడిచేవారు అనేకులు ఉన్నారు. వారు చేస్తున్న భక్తి వ్యర్థమైపోతూ ఉంది. అలా జరగకూడదు. ఓకే, వేదములు అలా చెబుతున్నాయి, దేవి భాగవతం అలా చెబుతుంది దేవుని గురించి. మరి క్రైస్తవులు ఎంతో పవిత్రంగా చూసే ఆ పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఏం చెప్తుందో, బైబిల్లో ఏం రాయబడి ఉందో అది కూడా నేను తెలియచేస్తాను. దేవుడు తన నోటి మాట చేత ఇదిగో ఈ భూమి కలుగునుగాక, ఈ సముద్రములు కలుగునుగాక, ఈ యొక్క ఆకాశము కలుగునుగాక అని ఈ సమస్తములో మానవునికి కావలసిన సమస్త వనరులను ఆయన తన నోటి మాట చేత సృష్టించాడు. కలుగునుగాక అంటే అవి తన వాక్ శక్తికి అవి కలిగాయి. ఇలా వ్రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో. ఒక మానవుడిని మాత్రం దేవుడు ఈ నేలమంటిని తీసుకుని ఆ నేలమంటి ద్వారా తన స్వరూపములో మానవుడిని చేశాడు. ఆ మానవునికి తనలో ఉన్నటువంటి తన జీవ వాయువును, తన జీవాత్మను నరునిలోనికి పంపించాడు. అప్పుడు నరుడు జీవాత్మ అయినాడు. అలా మానవుడు ఈ భూమిపైన సృజించబడినాడు. ఆ యొక్క నరునిలో నుండే స్త్రీని కూడా తయారు చేశాడు దేవుడు, సృష్టించాడు. కాబట్టే నరునిలో నుండి తీయబడినది కనుక దీనిని నారి అనబడును అని చెప్పాడు ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు. మనం ఆలోచన చేయాలి, నమ్మశక్యమైనది ఏది ఉంది? ఈ పరిశుద్ధ గ్రంథంలో చెప్పింది ఇలా ఉంటే ఆ యొక్క రామాయణంలో కావచ్చు, మరొక గ్రంథంలో కావచ్చు, ఆ గ్రంథాలలో ఇదిగో ఆవులు మనుషులను సృష్టించుండాయి. ఏమిటి? గోవులు, ఆవు మనుషులను సృష్టించుంది, ఋషులు మనుషులను సృష్టించుండారు, బ్రహ్మ మనుషులను సృష్టించుండాడు, బ్రహ్మ యొక్క కుమారులు కూడా మనుషులను సృజించారు. అవి కూడా విచిత్రమైన విధానములో ఒక దగ్గర రాయబడి ఉంది, తలలో నుంచి కొందరు పుట్టారంట, భుజాలలో నుంచి కొందరు పుట్టారంట, తొడలలో నుంచి కొందరు పుట్టారంట, పాదంలో నుంచి కొందరు పుట్టారంట. తలలో నుంచి పుట్టిన వారు బ్రాహ్మణులంట, భుజములో నుంచి పుట్టిన వారు క్షత్రియులంట. ఇలా రకరకాల వర్ణనలు చేశారు, మానవులను విడగొట్టారు. ఇది ఎలా పుట్టింది మానవుడు, క్షత్రియుడు, బ్రాహ్మణుడు అప్పుడే ఎలా నిర్ణయించబడ్డాయి? నమ్మశక్యంగా ఉందా? ఆలోచించండి, ఆలోచించండి. ఇది ఒక స్వార్థపరుడు రాసుకున్నటువంటి మాట, లేక ఒక అధిక వర్గమైన వాడు కొందరిని తనకు అనుకూలముగా వాడుకున్నటకు అణగారిన వర్గాలను అరికాలు కింద తొక్కి పెట్టుకున్నట్టుకు వ్రాయబడినటువంటి గ్రంథమా?
ఎవరు స్వార్థమైన మాటలు వ్రాసి ఉన్నారో, ఎందులో అటువంటి వర్ణించబడినటువంటి, ప్రత్యేకించబడినటువంటి, విడదీయబడినటువంటి సృష్టిని చేసి ఉన్నదని రాశారో, ఏది నమ్మశక్యమో మీరే ఆలోచన చేయాలి. దేవుడు సృష్టి అంతటినీ చేశాడు, సర్వమానవాళిని సృష్టించాడు, సకల జీవరాశులను సృష్టించాడు. మరి అవి అన్నీ తిరిగి మరలా లయమైపోతూ ఉన్నాయి. మానవుడు మాత్రం దేవునిలో నుండి ఆయన మానవుడికి తన ఆత్మను నింపాడు. దేవుడు తన ఆత్మను మానవునిలోకి నింపాడు. ఇప్పటి వరకు మన మనుషులు పుడుతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. మరణించినటువంటి ప్రతి మనిషి కూడా ఈ శరీరము, ఇదిగో ఈ శరీరము ఈ భూమి మీదనే ఉంటూ ఉంది. ఈ శరీరంలో ఉన్నటువంటి జీవాత్మ, ఆ యొక్క ఆత్మ మాత్రము శరీరమును విడిచిపెట్టిపోతూ ఉంది. మరి ఆ విడిచిపెట్టినటువంటి ఆత్మ ఎక్కడికి వెళ్తూ ఉంది? ఆలోచించండి. చెప్పే దానిలో సత్యం ఎంతవరకు ఉన్నదో గ్రహించండి. ఈ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినట్టు నేలమంటితో చేసినటువంటి నరుడు తిరిగి మన్నైపోవాలి. దేవుడిచ్చినటువంటి ఆత్మ తిరిగి దేవుని యొద్దకే చేరాలి అనేది దేవుని ప్రణాళిక. కాబట్టి మరణించిన ప్రతి వాని యొక్క శరీరము మట్టిలో కలిసిపోతూ ఉంది. తనలో ఉన్నటువంటి ఆత్మ, ఆ యొక్క జీవాత్మ తిరిగి దేవుని యొద్దకు వెళ్ళిపోతూ ఉంది. సత్యాన్ని గ్రహించండి, సత్యాన్ని మాత్రమే గ్రహించండి. ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇది సృష్టి యొక్క క్రమము. ఇది నమ్మశక్యముగా ఉన్నదా లేదా? ఈ సృష్టిని బట్టి, ఈ సృష్టిని గురించి హైందవ గ్రంథాలు అనబడే ఆ గ్రంథాలలో రకరకాలుగా వ్రాయబడి ఉన్నాయి. బ్రహ్మ సృష్టించాడు అంటారు. ఓకే, బ్రహ్మ ఎలా సృష్టించాడు? రామాయణంలో వ్రాయబడి ఉంది. నేను బ్రహ్మ అంటూ ఉన్నాడు, నేను ఆవలింత వచ్చింది, ఆవలించేటప్పుడు నా నోటిలో నుంచి ఒకడు కింద పడ్డాడు. నోటిలో నుంచి ఒకడు కింద పడ్డాడట. ఒక కామధేను ఉంది.
ఆ కామధేనువు కొందరిని సృష్టించిందంట. ఏంది? ఆవు, గోవు కొంతమందిని సృష్టించిందంట. సైన్యాలని, ఇలా తనకు కావలసినటువంటి వీరులను, సూర్యులను, యుద్ధం చేసేవారిని తను సృష్టించిందంట ఒక గోవు. అది కూడా ఎలా? తన యొక్క చర్మంలో నుంచి కొందరిని, తను మలం విసర్జించే ఆ స్థానంలో నుంచి కొందరిని సృష్టించిందంట. మూత్రం పోసే దాంట్లో నుంచి కొందరిని సృష్టించిందంట. పాలు పితికే పొదుగులో నుంచి కొందరిని బయటేసిందంట. పాలు పితికే ఆ రొమ్ముల కొనలలో నుంచి కొందరిని పుట్టించిందంట. ఇలా ఒక గోవు మనుషులను పుట్టించిందంట. ఇది రామాయణంలో రాయబడి ఉంది, మత్స్యపురాణంలో రాయబడి ఉంది. బ్రహ్మగారు కొంత సృష్టిని చేశాడంట. సరస్వతీ తన కూతురు అన్నమాట. ఆమె రూపాన్ని చూసి ఈయన మోహించాడంట. ఆమె మీద ఈయనకి కోరిక కలిగిందంట. ఎలాగైనా సరే ఇంత సౌందర్యవతి, మరీ ఆ గ్రంథంలో చదవడానికైతే మరీ బాధాకరంగా ఉంటుంది. తన కూతురు యొక్క యోని మీద కోరిక కలిగిన వాడై తన కుమారులను నేను ఎందుకు సృష్టించానా అని బాధపడ్డాడంట. ఆమెని అనుభవించే కోరికతో తన కుమారులకు, ఇదిగో మిగిలిన సృష్టిని మీరు చేయండి, నాకు పని ఉందని చెప్పి కుమారులను సృష్టిని చేయమని చెప్పి వాళ్ళని పంపించేసి సరస్వతీదేవిని ఆ కమలంలోనికి తీసుకెళ్ళి 100 సంవత్సరములు ఆ సరస్వతీదేవితో సంభోగం చేశాడంట. తద్వారా ఒక కుమారుని కన్నాడంట. ఇది మత్స్యపురాణంలో రాయబడి ఉంది. నిజమేనా? ఇది నిజమేనా? నమ్మశక్యముగా ఉందా? దేవుని గురించి ఇలా వ్రాస్తారా? ఆలోచించండి. జ్ఞానం ఉన్నవారు, ఎంతో టెక్నాలజీ పెరిగింది, ఎంతో సాధిస్తూ ఉన్నాడు మానవుడు. మరి ఈ చిన్న లాజిక్లను కూడా అర్థం చేసుకోలేనటువంటి అజ్ఞానంలో ఉండకూడదు. అటువంటి మత ఛాందస్సు, మత పిచ్చి ఇటువంటి వాటిలో ఉండకూడదు. సత్యాన్ని తెలుసుకోవాలి. సరేనా? ఈ సృష్టి ఇలా చేయబడిందని వ్రాయబడి ఉంది. మరి ఇలా బ్రహ్మ వీళ్ళందరూ సృష్టిని చేస్తూ ఉంటే ఋషులు ఋషులు ఉన్నారు కదా, ఈ ఋషులు కూడా మేము కూడా ఈ సృష్టిని చేస్తామని చెప్పి ఋషులు కూడా కొందరిని సృష్టించారట. వింటున్నారా? ఋషులు సృష్టించారు, మహర్షులు మనుషులను సృష్టించారు. గోవులు మనుషులను సృష్టిస్తున్నాయి, బ్రహ్మ మనుషులను సృష్టించింది. మరి ఈ సృష్టికి ఒకరు ఒక కర్త, సృష్టికర్త అనేవారు లేరా? ఎవరు చేసింది నిజం? దేవి భాగవతంలో రాయబడి ఉంది, బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు వీళ్ళు ముగ్గురు కలిసి అనుకుంటూ ఉన్నారు, ఇదిగో ఈ సృష్టినంతా మనం చేశామని, బ్రహ్మ సృష్టించాడని, మన ద్వారా ఈ సమస్తము కలిగిందని ఇలా అనుకుంటున్నారు అమాయకులు. కానీ మన ద్వారా ఆ పరమాత్ముడు చేయిస్తున్నాడనే సత్యాన్ని తెలుసుకోలేకున్నారు. మనకు తపస్సులు చేస్తూ ఉన్నారు. వేదాలు ఎరిగిన వారు మాత్రమే ఈ సత్యాన్ని గ్రహించగలరు అని దేవి భాగవతంలో రాయబడి ఉంది. ఋషులంటే ఎవరు? మనుషులు. ఋషులు తపస్సు చేస్తున్నారంటే అర్థం ఉంది. ఎవరి కోసమో? దేవుని కోసం. మరి పరమేశ్వరుడు అంటున్నాము, పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నాడు ఎవరి కోసము? ఏ దేవుని కోసము? బ్రహ్మగారు తపస్సు చేశారు ఎవరి కోసము? ఏ దేవుని కోసము? విష్ణు, అనేక మంది దేవతలు అనబడేవారు తపస్సులు చేశారు ఎవరి కోసం? వీరే దేవుళ్ళైతే, వీరినే మనం దేవుళ్ళు అనుకుంటే, మరి వీళ్ళు తపస్సు ఎవరి కొరకు చేస్తున్నారు? ఎవరి ఆశీస్సుల కొరకు వీళ్ళు తపస్సు చేస్తున్నారు? ఎవరు వరాలు ఇస్తారని వీళ్ళు తపస్సు చేస్తున్నారు? జ్ఞానం ఉన్నవారు ఆలోచించండి, సత్యాన్ని మాత్రమే గ్రహించండి. సత్యాన్వేషకులు ఆలోచించండి.